మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. భక్తి యోగం 5వ శ్లోకం. క్లేశో అధికతరస్తేషామవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. Srikrishna paramatma అర్జునుడికి నిర్గుణోపాసన చాలా ప్రయాసతో కూడిన పని అని తెలియజేస్తూ ఉన్నాడు. క్లేశో అధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం. అవ్యక్త రూపము అంటే నిర్గుణ రూపం. భగవంతుణ్ణి మనం సాధారణంగా ఒకటి సగుణ రూపం, రెండు నిర్గుణ రూపాల్లో దర్శిస్తామంట. సగుణ రూపము అంటే మన మందిరంలో ఉండేటటువంటి ఆ శిలారూపం, రాయి కానివ్వండి, దారు చెక్క కానివ్వండి, లేదా ఒక దేవుడి ఫోటో అయినా సరే, అది రాముడైనా, కృష్ణుడైనా, నరసింహస్వామి అయినా, అమ్మవారైనా, ఎవరైనా ఒక రూపం అంటూ ఉంటే ఆ రూపం పైన మనం ధ్యానించడం, ఆరాధించడం సామాన్యం, సాధారణం. అయితే ఇక్కడ పరమాత్ముడు అంటున్నాడు నిర్గుణ పరబ్రహ్మము. నిర్గుణ పరబ్రహ్మము అంటే ఎట్టి ఆకారం, నిరాకారము, ఆకారం లేకుండా, అవ్యక్తం అంటే మన ఈ ఇంద్రియాలతో దర్శించడానికి సాధ్యం కానటువంటి, గ్రహించడానికే సాధ్యం కానటువంటి ఆ అవ్యక్తమైనటువంటి స్వరూపాన్ని ఉపాసించటం చాలా క్లేశ అధికతరః అంటున్నాడు. అంటే చాలా కష్టంతో కూడిన పని, ప్రయాసతో కూడిన పని అంటున్నాడు. కారణమేమిటో కూడా పరమాత్ముడు చెప్తూ ఉన్నాడు. అవ్యక్తాహి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. ఎందుకంత కష్టం అంటే సామాన్య మానవుడికి దేహాభిమానం ఎక్కువ. దేహాభిమానం కలవాడు ఆ అవ్యక్త రూపంలో ఉన్నటువంటి పరమాత్మని దర్శించటం చాలా గతిర్దుఃఖం, చాలా కష్టమైనటువంటి స్థితి, కష్టమైనటువంటి మార్గం అది. కారణమే చెప్తున్నాడు ఆయన. ఏం కారణం? దేహాభిమానం కలిగి ఉండటం. మనం మానవుల్ని రెండు రకాలుగా విభజించుకున్నట్లయితే, ఒకరు జ్ఞానులు, అంటే వేద వేదాంగాల్ని అభ్యసించిన వారు, పురాణాల్ని, ఇతిహాసాల్ని, దైవ గ్రంథాల్ని ఉపాసించిన వారు, ధ్యానించిన వారు, నేర్చుకున్నవారు, అలాంటి వారు జ్ఞానులు. వారికి భగవంతుడి యొక్క అవ్యక్త రూపాన్ని కూడా దర్శించగల నేర్పు ఉంటుంది. కాబట్టి వారు అవ్యక్త రూపంలో ఉండే పరమాత్మని ఉపాసించినా వారికి ఆ మార్గం సులువుగా ఉంటుంది. కానీ అలాంటి జ్ఞానులు కాకుండా సామాన్యులు ఉన్నారు.
సామాన్యులు అంటే ఎవరైతే మనం ఒక గుడికి వెళ్ళో లేదా మన ఇంటిలోనే ఒక దేవుడి గదిలో ఒక విగ్రహాన్ని ఉంచుకొని ఆ రూపం పైన మనసు, అంటే సగుణారాధన అంటాం. భగవంతుడికి రూపం లేకపోతే నిర్గుణారాధన. భగవంతుడికి ఒక రూపం కల్పించి మనం ప్రార్థించడమే సగుణారాధన. అలాంటి సగుణారాధన చేత అలా ఒక రూపం ఉన్నటువంటి భగవంతుణ్ణి పూజించటం ద్వారా మనం మన ఇంద్రియాలను నిగ్రహించడం నేర్చుకొని, మన హృదయాన్ని పరిశుద్ధం చేసుకొని, ఈ సమస్త ప్రకృతిని, ఈ సమస్త జీవజాలాన్ని సమదృష్టితో చూడటం నేర్చుకొని, ఈ సమస్త భూతాలకు, సమస్త జీవులకు సేవ చేయడం లేదా హితం చేయడం, మేలు చేయాలనే కోరిక కలవారిమై ఎలా మనం జీవిస్తామో అలాంటి హృదయ పరిశుద్ధం కలిగినటువంటి వ్యక్తులకు ఆ సగుణారాధనే శ్రేష్టమైనది. అంటే సామాన్య మానవులకు సగుణారాధన శ్రేష్టకరం, అది సామాన్యులకు కష్టతరం అంటున్నాడు పరమాత్ముడు. ఎందుకు కష్టతరం అంటున్నాడంటే మనకి దేహాభిమానం ఎక్కువ, సర్వం నేనే, ఈ పని నేను చేశాను, ఇది నాది, ఇది నా కుటుంబం, నా భార్య, నా పిల్లలు, నా సంపద, అంతా ఈ దేహ అహంభావం, నేను నేను నేనే కర్తను, ఈ అహంభావం ఉండటం వల్ల మనలో చిత్తశుద్ధి అనేది కలగదు, ఇంద్రియ నిగ్రహం అనేది కలగదు. ఫలితంగా సగుణ పరబ్రహ్మాన్ని ధ్యానించడమే కష్టమవుతుంది. అలాంటిది నిర్గుణ స్థితిలో ఉండే పరబ్రహ్మాన్ని ధ్యానించడం కష్టం అంటున్నాడు పరమాత్ముడు. మనిషి యొక్క స్వభావం గురించి ఒక చక్కటి శ్లోకం. జీర్యంతే జీర్యతః కేశాః దంతాః జీర్యంతి జీర్యతః జీర్యతః చక్షుషీ శ్రోత్రే తృష్ణైకా తరుణాయతే. ఏమిటి దీని భావం అంటే, జీర్యంతే జీర్యతః కేశాః, కేశములు అంటే వెంట్రుకలు. మనం పుట్టుకతోనే అంటే శైశవ స్థితిలోనే కాస్త వెంట్రుకలు వస్తాయి. బాల్యం వచ్చేటప్పటికి బాల్యము, యవ్వనము, అలా వెంట్రుకలన్నీ కూడా నిగనిగలాడుతూ ఎవరెవరికి నచ్చినట్టు వాళ్ళు దువ్వుకుంటూ అందంగా ఆ శిరోజాల్ని అలంకరించుకుంటూ ఉంటాం. అయితే యవ్వనం రాగానే అంత అందాన్నిచ్చినటువంటి ఆ కేశ సంపద కూడా, ఆ వెంట్రుకలు కూడా తెల్లబడతాయి, ఊడిపోతాయి.
బట్టతల రావడం కావచ్చు, వెంట్రుకలన్నీ వెళ్ళిపోవడం కావచ్చు. వృద్ధాప్యం వస్తూనే మనకున్న వెంట్రుకలు తెల్లబడి వెళ్ళిపోతూ ఉన్నాయి, రాలిపోతూ ఉన్నాయి. అలాగే దంతాః జీర్యంతి జీర్యతః, ఈ పళ్ళు మనం పుట్టినప్పటి నుంచి అంటే శైశవ స్థితిలో కొద్ది నెలలకు మనకు ఆ పళ్ళు వచ్చేస్తాయి. అప్పటి నుంచి ద్రవాహారమైన, ఘనాహారమైన, శాకాహారమైన, మాంసాహారమైన, గట్టివి మెత్తవి అన్ని రకాల ఆహార పదార్థాలను టన్నుల కొద్దీ చిన్నప్పటి నుంచి వృద్ధాప్యం వరకు నమిలి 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 మనకు ఎంతగానో సహాయపడేటటువంటి ఈ పళ్ళు కూడా వృద్ధాప్యము రాగానే పళ్ళు జారిపోతాయి, పళ్ళు సడలిపోతాయి, పళ్ళు రాలిపోతాయి. అలాగే జీర్యత చక్షుషి, చక్షువులు కళ్ళు, సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటాం. అన్ని ఇంద్రియాలలోకి కళ్ళు చాలా ప్రధానమైనవి అంట. ఇవి ఈ సమస్త రామణీయక ప్రకృతిని కూడా దర్శించడానికి మనకు తోడ్పడేటటువంటివి, మన జీవితానికి ఒక చుక్కాని లాంటివి. ఏం చేయాలన్నా, ఏం చూడాలన్నా, ఎక్కడికి కదలాలన్నా మనకు మూలమైనటువంటివి, ఆధారభూతమైనటువంటివి ఈ కళ్ళు. ఇలాంటి కళ్ళు కూడా వృద్ధాప్యం వచ్చేటప్పటికీ జీర్యత అంటే ఆ కళ్ళ యొక్క చూపు తగ్గిపోతుంది. ఎవరు ఎవరు అంటాం వృద్ధాప్యం వచ్చేటప్పటికి దగ్గరకు వచ్చే మనిషే కనిపించడు, దగ్గరికి వచ్చేంత వరకు ఏది కనిపించని పరిస్థితి వస్తుంది. అద్దాలు పెట్టుకొని కొంతకాలం మేనేజ్ చేస్తూ ఉంటాం, తర్వాత ఆ కళ్ళు కూడా ఇంకా కష్టమయ్యే పరిస్థితి వస్తుంది. అలాగే జీర్యత శ్రోత్రే, చెవులు. బాల్యం నుంచి ఎన్నో మాటలు వింటూ ఉంటాం, మంచి మాటలు, చెడ్డ మాటలు, పాటలు, రకరకాలు విని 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 వృద్ధాప్యం వచ్చేటప్పటికీ ఆ చెవులు కూడా, ఆ వినికిడి శక్తి కూడా మందగిస్తుంది. ఏమన్నారు అంటాం. అంటే మనకు రాను రాను ఆ శబ్ద గ్రహణ శక్తి తగ్గిపోతుంది. అయితే ఇన్ని ఇంద్రియాలు సడలిపోయినా, వడలిపోయినా, వాటి యొక్క శక్తి ఉడిగిపోయినా తృష్ణైకా తరుణాయతే, తృష్ణ ఏకా ఒక్క ఆశ మాత్రం, ఒక్క కోరిక అనేది మాత్రం తరుణాయతే, నిత్య యౌవనంతో మిసమిసలాడుతూ ఉంటుంది.
కాబట్టి మనిషి ఎంత వయసు వచ్చినప్పటికీ, ఇంద్రియాలన్నీ ఉడిగినప్పటికీ ఆ ఆశను, కోర్కెను జయించలేకుండా ఉన్నాడు. ఆ కోర్కెలు మాత్రం యవ్వనప్రాయంతో ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలి, ఏదో ఆశ, ఏదో కోరిక మనిషిని భగవంతుడి వైపు చేరకుండా ఒక ఆటంకంగా నిలుస్తూ ఉంది. కాబట్టి మనకి ప్రహ్లాదుడు చెప్పినట్టు అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతపాన విశేష మత్త చిత్తులు అంటే ఆ భగవంతుడి యొక్క పాద పద్మాలపైన ధ్యానం అనేటటువంటి ఆ అమృతాన్ని గ్రోలి మన చిత్తము మత్తెక్కితే అప్పుడు ఇతర దృశ్యాల వైపు, ఇతర విషయాల వైపు మన మనస్సు వెళ్ళదు. అలాంటి స్థితి చేరుకోవాలి అంటే బాల్యంలోనే మన హృదయంలో భక్తి బీజాలనేటివి నాటాలి. ఎలా అయితే బీజం మొలకెత్తి ఒక వృక్షంగా వృద్ధి చెందుతుందో అలాగే బాల్యము నుంచే మన హృదయములో ఆ బీజపడినటువంటి ఆ భక్తి బీజం మొలకెత్తి అలా వటవృక్షంగా పరిణమించిన నాడే మనం ఆ భగవంతుణ్ణి సాకారంగా అయినా నిరాకారంగానైనా ఏ రూపంలోనైనా భగవంతుణ్ణి దర్శించడానికి మనకు కావలసింది హృదయ పరిశుద్ధత. ఆ హృదయ పరిశుద్ధత కావాలి అంటే ఇంద్రియ నిగ్రహం, ఇంద్రియాలను నిగ్రహించాలి. అలాగే సమస్త ప్రాణి ప్రపంచాన్ని మనతో సమంగా చూడగలగాలి. సమస్త ప్రాణులకు మేలు చేయాలనే ఆసక్తిని కలిగి ఉండాలి. ఇలాంటి గుణాల్ని కలిగి ఉన్నప్పుడు, మన హృదయం పరిశుద్ధంగా ఉన్నప్పుడు తప్పనిసరిగా ఆ భగవంతుణ్ణి నిరాకారంగానైనా సాకారంగానైనా దర్శించగలుగుతామంటున్నాడు Srikrishna paramatma. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.